Hi hello welcome to my channel. ఇంతకుముందు చెప్పినట్టుగా ఓడిబియ్యము కార్యక్రమం ప్రతి నెల ఒక్కొక్క ఆలయంలో నిర్వహిస్తున్నామని చెప్పాను చూడండి. ఇప్పుడు ఈ వీడియోలో నేను మానసాదేవి ఆలయంలో ఓడిబియ్యం కార్యక్రమం పెట్టుకున్నామండి మా గ్రూప్ సభ్యులందరం కలిసి. ఈ మానసాదేవి ఆలయం సిద్దిపేట నుంచి ఒక ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ వస్తుందండి. బెజ్జంకికి దాటిన తర్వాత తోటపల్లి నుండి కొద్దిగా లోపలికి వెళ్తే ఈ ఆలయం కనిపిస్తుంది. అదేంటంటే ఆ ఊరు వచ్చేసి గన్నేరువరం, కాసింపేట గన్నేరువరం దగ్గర ఈ ఆలయము స్వయంభూగా వెలసిందండి. ఈ అమ్మవారు శక్తిపీఠం అంట. చాలా చాలా మహిమాన్వితమైన అమ్మవారంట. బెజ్జంకికి దగ్గరలో ఉంటుంది. చాలా బాగుందండి ఆలయం అయితే. ఇంకో చెప్పుకోదగ్గ విషయం ఏమిటంటే ఈ ఆలయంలోకి ప్రతి మహిళ ప్రవేశించేటప్పుడు ఖచ్చితంగా కాళ్ళకి పసుపు మరియు పారాని పెట్టుకోవాలి. ఈ ఆలయంలోకి అడుగు పెట్టగానే మనకి కుడివైపున నాగసర్ప శివలింగాలు నూట ఎనిమిది వరకు ఉంటాయండి. అవి కన్ మనకు దర్శనమిస్తాయి. ఎడమ వైపుకు వచ్చేసి మహా హనుమంతుడు దర్శనమిస్తాడు. అలాగే ఎదురుగా ధ్వజస్తంభం కనిపిస్తుందండి. ఆ ధ్వజస్తంభానికి మనం ముడుపుని కట్టామనుకోండి, ఖచ్చితంగా ఒక కోరిక అనుకొని ముడుపుని కడితే ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందంట. లోపలికి వెళ్ళగానే చంద్రమూర్తితో ఉన్న గణపతి దర్శనమిస్తాడు. ఆ తర్వాత రాముల వారు సీతారాముల స్వామి దర్శనమిస్తారు. గర్భగుడి ఆలయంకి ఎడమ వైపున వచ్చేసి మహాలక్ష్మి అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు. మేము ఇలా అమ్మవారిని దర్శనం చేసుకుని ఓడిబియ్య కార్యక్రమాన్ని ప్రారంభించాము. ఇక్కడ అమ్మవారి గర్భగుడి ఆలయ ప్రవేశానికి గాను వంద రూపాయల టికెట్ని తీసుకొని వెళ్తే పంతులు గారు చాలా దగ్గర నుండి మనకి అర్చన చే చేపించి అమ్మవారి ప్రసాదాన్ని ఇస్తారండి. అలా దర్శన టికెట్ని తీసుకొని పూలు పండ్లు అన్నీ సమర్పించుకోవచ్చు. ఈ దర్శనం ముగిశాక మేము ఓడిబియ్య కార్యక్రమంని కూడా నిర్వహించుకున్నాము. ఇలా ఈ అమ్మవారికి ప్రతి మంగళవారం శుక్రవారం వెళ్తే మాత్రం చాలా రద్దీగా ఉంటుందండి. మిగిలిన రోజులలో కొంచెం తక్కువగా ఉంటారట. ఇలా అమ్మవారికి మా గ్రూప్ తరపున అందరము కలిసి ఓడి బియ్యాన్ని సమర్పించుకున్నాము. ఈ ఆలయంలో ఇంకొక చెప్పుకోదగిన విషయం ఉందండి. అదేంటంటే శ్రీచక్రం అనేది చాలా చాలా పెద్దదిగా ఉందండి ఇక్కడ. ఈ శ్రీచక్రం ముందర కూర్చొని కుంకుమార్చన చేస్తే చాలా మంచి జరుగుతుందంట అండి. ఇక్కడ ప్రతినిత్యం కుంకుమార్చనలు అలాగే అభిషేకాలు జరుగుతాయి. మనసులో ఏదైనా కోరిక ఉంటే గట్టిగా అనుకొని ముడుపు కడితే ఖచ్చితంగా నెరవేరుతుందట. ఇక్కడ ఇంకొక విశేషం ఏమిటంటే, మనం గర్భగుడి నుంచి బయటికి రాగానే నాగప్రతిమ శివలింగాలు మనకి దర్శనమిస్తాయి. ఇక్కడ నూట ఎనిమిది నాగప్రతిమ శివలింగాల గుండం ఉంటుందండి. దానిలోంచి నీళ్లు తీసుకొని మనము శివుడికి అభిషేకం చేయవచ్చు. ఇలా చేస్తే అనుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుందని ఇక్కడి వారి నమ్మకం. ఈ కార్యక్రమాలన్నీ అయిపోయాక మా గ్రూప్ సభ్యులందరం కలిసి లలితా సహస్ర పారాయణం కూడా చేశాము. ఈ ఆలయంలో ఉన్నంతసేపు చాలా ప్రశాంతంగా అనిపించిందండి. మీకు కూడా వీలైతే ఖచ్చితంగా వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching.